Paderu 12వ మైలు. సో మనందరికీ పాడేరు గురించి చాలా తెలుసు, చిన్నప్పటి నుంచి విన్నాము. నాకు అలాగే మీకు ఎలా తెలుసో నాకు కూడా పాడేరు గురించి అలాగే తెలుసు. సో షూటింగ్ గురించి నన్ను పిలిచారు, కథ చెప్పారు, షూటింగ్ గురించి బయలుదేరాను. వైజాగ్లో దిగాను, అక్కడ నుంచి బై రోడ్ పాడేరు వెళ్ళడం జరిగింది. సో వెళ్తుంటే మధ్యలో ఒక చిన్న టెంపుల్ వచ్చింది పాడేరు రాకముందు ఒక 2 కిలోమీటర్స్ ముందు. సో అక్కడ అన్ని కార్లు ఆగుతున్నాయి, అందరు చెప్పులు ఇప్పి దర్శనం చేసుకుంటున్నారు. సో నేను అందరిని చూసి నేను కూడా అలాగే దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకున్న తర్వాత ఊర్లోకి వెళ్ళాను. ఊర్లోకి వెళ్ళిన తర్వాత టెంపుల్లో ముహూర్తం చేశారు. ఆ టెంపుల్ పేరు వచ్చేసి పాడేరు మోదమాంబ తల్లి. మోదమాంబ తల్లి. సో చాలా ఫేమస్ గాడెస్ అండి, చాలా పవర్ఫుల్ గాడెస్. తర్వాత తెలిసింది ఏంటంటే ఆ సినిమా, ఈ పాడేరు 12వ మైలు సినిమా చేసేది ఎస్పెషల్లీ మోదమాంబ తల్లి మెయిన్ క్యారెక్టర్తో ఆ పవర్ చూపించడానికి చేస్తున్న ప్రయత్నమే ఈ పాడేరు 12వ మైలు. మొన్న సినిమా కూడా చూడడం జరిగింది, చాలా బ్రహ్మాండంగా తీశారు డైరెక్టర్ గారు, అలాగే ప్రొడ్యూసర్ త్రినాథ్ గారు. సో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, చాలా బాగా ఖర్చు పెట్టారు, మమ్మల్ని బాగా ప్రేమగా చూసుకున్నారు. అలాగే మన ఆర్ఆర్ చేసిన పిఆర్ గారు వండర్ఫుల్ జాబ్, మీరు చాలా బాగా చేశారు. And heroine Suhana, you have done wonderful job. And నేను, రాజేష్, అలాగే కాళికేయ ప్రభాకర్, మేము ముగ్గురం చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తాం సినిమాలో. చాలా బాగా వచ్చింది సినిమా. డెఫినెట్లీ మీరు అందరూ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you, thank you very much.